గుడి లోపల వెళ్ళడానికి వారు దారిని కనిపెట్టారా లేదా, కనిపెట్టిన తర్వాత అస్త్రం దొరికిందో లేదో ఈ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం. అక్కడ ఉన్న ఆలయం చుట్టూ పరిశీలించగా ఎలాంటి ఓపెన్ చేసే కీ హోల్ కనిపించలేదు. దాంతో మరింత జాగ్రత్తగా వెతగ్గా ఒక ఆకారం ఒకటి కనిపించింది. దాన్ని గమనిస్తూ ఉంటే ఇష్టకామేశ్వరి అమ్మవారి గృహలో దొరికిన రాయి ఆకారం లాగా కనిపించింది. దానిపైన తమ దగ్గర ఉన్న ప్రకాశవంతమైన కాంతితో దారిని చూపించిన రాయిని ఆ గుర్తుపై పెట్టి నొక్కగానే ఒక పెద్ద శబ్దంతో ఒక రాయి ఆలయ తలుపు మాదిరి తెరుచుకుంది. అలాగే ఆ రాయి గుర్తును నొక్కినప్పుడు అక్కడే ఒక జింక ఆకారంతో ఉన్న ఒక కీ లభిస్తుంది. విక్రాంత్ మరియు హారిక ఆ జింక ఆకారపు కీ తీసుకొని ఆలయంలోకి వెళ్తారు. ఆ ఆలయం లోపల చూడడానికి చాలా అందంగా ఉంది. లోపలికి వెళ్ళగానే అక్కడ నాలుగు పెద్ద స్తంభాలు, ఆ నాలుగు స్తంభాల మధ్యలో ఒక పెద్ద కొలను, అందులో అద్భుతమైన తామర పువ్వులు ముడుచుకొని కనిపించాయి. ఆలయంలోకి వెళ్లి చుట్టూ పరిశీలించిన ఆ ఆయుధం ఎక్కడా కనిపించలేదు. తమ దగ్గరున్న కీని ఎలా ఉపయోగించాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడు విక్రాంత్ ఆ స్తంభాలను జాగ్రత్తగా పరిశీలించగా మొదటి స్తంభంపై హంపీలో దొరికిన పామాకారపు కీ గుర్తు లాంటిది ఒకటి కనిపించింది. దాన్ని నొక్కగానే ఒక తలుపు మాదిరి ఆ రాయి తెరుచుకొని అందులో ఒక కీ హోల్ కనిపించింది. అందులో ఆలయం బయట దొరికిన జింక ఆకారపు కీ పెట్టి తిప్పగానే ఒకటవ వంతు చంద్రాకారం కనిపించింది. దాన్ని నొక్కగానే ఆ స్తంభం పైన ఉన్న ఆలయ గోపురం కొంచెం తెరుచుకుంది. అలాగే రెండో స్తంభాన్ని పరిశీలించగా దానిపైన ద్రాక్షారామంలో దొరికిన కడ్డీ లాంటి ఆకారం గుర్తు కనిపించింది. దాన్ని నొక్కగా అది కూడా తలుపు మాదిరి తెరుచుకుంది. అందులో కూడా ఒక కీ హోల్ కనిపించింది. తమ దగ్గరున్న జింక ఆకారపు కీని పెట్టి తిప్పగానే రెండవ వంతు చంద్రాకారపు గుర్తు కనిపించింది. దాన్ని నొక్కగానే అదే స్తంభం పైన ఉన్న ఆలయ గోపురం మరింత తెరుచుకుంది. అలాగే మూడవ స్తంభం పైన పరిశీలించగా దానిపైన ఇష్టకామేశ్వరి అమ్మవారి గృహలో దొరికిన రాయి ఆకారపు గుర్తు కనిపించింది. దాన్ని నొక్కగానే ఒక తలుపు మాదిరి తెరుచుకొని దాంట్లో కూడా ఒక కీ హోల్ కనిపించింది. తమ దగ్గరున్న అదే జింక ఆకారపు కీ పెట్టి తిప్పగానే అది తెరుచుకొని అందులో మూడవ వంతు చంద్రాకారం కనిపించింది. దాన్ని నొక్కగానే ఆ స్తంభం పైనున్న ఆలయ గోపురం మరింత తెరుచుకుంది. అలాగే నాలుగో స్తంభం దగ్గరికి వెళ్లి గమనించగానే ఆ మంచు పర్వతాల్లో నీల రంగులో మెరుస్తూ వారికి కనిపించిన ఆ జింకాకారపు గుర్తు ఒకటి కనిపించింది. దాన్ని నొక్కగానే అక్కడ కూడా తలుపులాగా తెరుచుకొని అందులో ఒక కీహోల్ కనిపించింది. దాంట్లో కూడా తమ దగ్గరున్న జింక ఆకారపు కీ పెట్టి తిప్పగానే అది తెరుచుకొని సంపూర్ణ చంద్రాకారం కనిపించింది. దాన్ని నొక్కగానే ఆ స్తంభం మీద ఉన్న ఆలయ గోపురం మొత్తం పూర్తిగా తెరుచుకుంటుంది. ఆ రోజు పౌర్ణమి కావడంతో ఆలయ గోపురం తెరుచుకోవడం వలన ఆ కాంతి పూర్తిగా తెరుచుకున్న ఆలయ గోపురం మధ్యలో ఉన్న ఆ నీటి కొలనులోని తామర పువ్వుల మీద పడగానే ఆ తామర పువ్వులు మొత్తం ఒక్కసారిగా దివ్య కాంతులతో విచ్చుకున్నాయి. ఆ కొలను మధ్యలో ఉన్న పెద్ద తామర పువ్వు ఆ నిండు పౌర్ణమి చంద్రుని కాంతిని నెమ్మదిగా తెరుచుకుంటూ దివ్య వెలుగుతో దాని మధ్యలో నుంచి ఒక అద్భుతమైన ఆయుధం బయటికి వచ్చింది. అదే మనోఅస్త్రం. ఆ అస్త్రం ఎంతో అందంగా ఎంతో అద్భుతంగా ఉంది. దాన్ని చూసిన విక్రాంత్ మరియు హారిక ఎంతో సంతోషపడి ఇద్దరు ఆ నీటి కొలనులోకి వెళ్లి ఆయుధాన్ని చూస్తూ ఆయుధాన్ని చేతిలోకి తీసుకోగానే ఒక్కసారిగా పెద్ద వెలుగు వచ్చి కళ్ళు మూసి తెరిచేలోపు మానస సరోవరం దగ్గర ఉన్నారు. వారికి ఏం జరిగిందో అసలు అర్థం కాలేదు. ఆ ఆయుధం మాత్రం వాళ్ళ చేతిలోనే ఉంది. దాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయారు విక్రాంత్ మరియు హారిక. అప్పటికే అక్కడికి చేరుకున్న మైకిల్ ఆయుధాన్ని చూసి ఎంతో సంతోషపడి విక్రాంత్ మరియు హారికతో మనం ఇక్కడి నుంచి వెంటనే వెళ్లిపోవాలని చెప్పి వారిని తీసుకొని హెలికాప్టర్ లో నేపాల్లోని కాఠ్మాండుకు వెళ్లిపోతారు. అప్పుడు విక్రాంత్ మరియు అతని టీం మనం ఎక్కడికి వెళ్తున్నాం అని మైకిల్ ని అడగ్గా సురక్షిత ప్రదేశానికి తీసుకొని వెళ్తున్నానని చెబుతాడు. అలా కొంత సమయానికి నేపాల్లోని కాఠ్మాండు దగ్గర మైకిల్ కంపెనీకి సంబంధించిన రిసార్ట్ కి విక్రాంత్ మరియు హారికను తీసుకొని వెళ్తాడు. అక్కడికి వెళ్ళగానే మా బాస్ వస్తున్నాడు, మీరు ఇక్కడే ఉండండి, మా బాస్ ని తీసుకొని వస్తానని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి ఎయిర్పోర్ట్ కు వెళ్లి తన బాస్ అయిన రాబర్ట్ ను పికప్ చేసుకొని రిసార్ట్ కు తీసుకొని వస్తాడు. అలా రాబర్ట్ మరియు మైకిల్ రిసార్ట్ లోపలికి వెళ్తారు. అప్పటికే విక్రాంత్ మరియు హారిక ఒక టేబుల్ దగ్గర కూర్చొని ఆ టేబుల్ పైన ఆయుధాన్ని పెట్టి ఉండడాన్ని గమనిస్తాడు. రాబర్ట్ ఆ ఆయుధాన్ని చూసి ఎంతో ఆశ్చర్యపడి తను చేతిలోకి తీసుకొని చాలా సంతోషపడతాడు. అప్పుడు విక్రాంత్ ను ఈ ఆయుధాన్ని ఎలా ఉపయోగించాలి అని అడగగానే విక్రాంత్ ఆయుధం ఎలా ఉపయోగించాలో నాకు తెలియదని చెప్తాడు. అప్పుడు రాబర్ట్ షాక్ అయ్యి ఈ ఆయుధం కోసం నేను ఎంత డబ్బు ఖర్చు పెట్టాను, ఎలా ఉపయోగించాలో తెలియకపోతే ఈ డబ్బంతా వృధా అవుతుందని ఎంతో కోపంతో అడుగుతాడు విక్రాంత్ ని. అప్పుడు విక్రాంత్ మొట్టమొదట ఒక పెట్టె పామాకరపుకి దొరికాయి కదా, అవి దొరికిన చోటే ఈ అస్త్రాన్ని ఉపయోగించే విధానానికి సంబంధించిన సమాచారం దొరికి ఉండాలి, లేదా ఆ మొట్టమొదటి పెట్టె మరియు పామాకారాన్ని కనిపెట్టిన వ్యక్తికి ఆ విషయం తెలిసి ఉండాలి. ఈ వస్తువులు మీరే కనిపెట్టారని నేను అనుకున్నాను అని అన్నాడు విక్రాంత్. అప్పుడు మైకిల్ ని పిలిచి ప్రొఫెసర్ ని చంపే ముందన్న ఈ వెపన్ ని ఎలా ఉపయోగించాలో మీరు అడగలేదా అని అడుగుతాడు రాబర్ట్. అనేక విధాలుగా అతనిని అడిగాం సార్, ఆ ప్రొఫెసర్ కు ఈ పెట్టే పామాకరపుకి ఈ రెండు శాసనాలు తప్ప ఇంకేమీ దొరకలేదని చెప్పాడు సార్ అని అన్నాడు మైకిల్. దాంతో వాళ్ళ ప్రొఫెసర్ ని చంపేశారని తెలుసుకొని వీళ్లకు తగిన శిక్ష పడాలని విక్రాంత్ వెంటనే హారికకు సైగ చేస్తాడు. అప్పుడు హారిక వెంటనే తన శరీరంలో ఒక న్యూరో క్వాంటమ్ స్పై అనే పరికరాన్ని తన మెడ భాగంలో బయో నానోజెల్ ద్వారా ఇన్సర్ట్ చేసుకొని ఉంటుంది. ఇది యురేనియం క్వాంటమ్ ఎనర్జీ ద్వారా పనిచేస్తుంది. దీన్ని radiate detector, metal detector reader మరియు సౌండ్ ఫ్రీక్వెన్సీ స్కానర్స్ ఏవి కనిపెట్టలేవు. అలాగే దీన్ని ఎవరు హ్యాక్ చేయలేరు. అలాగే దీనికి ప్రత్యేకమైన సెల్ఫ్ డిస్ట్రక్షన్ మోడ్ అనే ఆప్షన్ ఉంటుంది. దీనిని ఎవరైతే ఇన్సర్ట్ చేసుకుంటారో వారి హార్ట్ బీట్ ఆగిపోతే ఇది తన శరీరంలోనే ఎవరికి కనిపించకుండా కరిగిపోతుంది. అలా హారిక దీన్ని ప్రెస్ చేయగానే వాళ్ళ టీమ్ కు ఆ ప్లేస్ కు సంబంధించిన లొకేషన్ కోఆర్డినేట్స్ పంపిస్తుంది. అలా ఎన్ఐఏకు హారిక నుంచి లొకేషన్ కోఆర్డినేట్స్ వచ్చాయని, అవి eighty five point three two four zero degrees north latitude and twenty seven point seven one seven two degrees east longitude location coordinates పంపించింది. అది ఎగ్జాక్ట్ గా నేపాల్లోని బెర్నా రిసార్ట్ లొకేషన్ ను చూపిస్తుంది. వెంటనే ఆ లొకేషన్ కి వెళ్లాలని ఎన్ఐఏ క్రైమ్ బ్రాంచ్ నుంచి అర్జున్ సార్ ఇంకా అతని టీం మొత్తం ఫోర్స్ అంతా వెంటనే లొకేషన్ కు బయలుదేరుతారు. ఇక్కడ మనోఅస్త్రం దొరికింది, కానీ దీనిని ఎలా ఉపయోగించాలో తెలియకపోయేసరికి రాబర్ట్ కి ఏం చేయాలో అసలు అర్థం కాలేదు. అంతలోనే రాబర్ట్ ఫోన్ కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. వెంటనే ఫోన్ ఎత్తుతాడు రాబర్ట్. హలో, ఆ ఆయుధాన్ని ఎప్పుడు నాకు డెలివరీ చేస్తావు? నీకు నేను ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ ని సెండ్ చేశాను. వీలైనంత త్వరగా నువ్వు వెపన్ ని డెలివరీ చేస్తే మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ నీకు పంపిస్తాను, లేకపోతే నా ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ తో పాటు నువ్వు చాలా కోల్పోవాల్సి ఉంటుంది అని బెదిరిస్తాడు ఆ డీలర్. అలా మాట్లాడుతూ ఉండగానే వాయిస్ బ్రేక్ అవుతూ కట్ అవుతుంది. అప్పటికే నేపాల్ పోలీసులు ఎన్ఐఏ క్రైమ్ బ్రాంచ్ అక్కడికి చేరుకొని సిగ్నల్ జామర్స్ ఆన్ చేసి నెట్వర్క్ కమ్యూనికేషన్ అన్నింటినీ బ్లాక్ చేశారు. సీసీ కెమెరాలు పనిచేయకుండా చేయడానికి ఈఎంపీ అనే ఎలక్ట్రోమాగ్నెటిక్ ను యాక్టివేట్ చేశారు. ఆ రిసార్ట్ చుట్టూ ఒకవైపు నుంచి నేపాల్ పోలీసులు, మరొక వైపు నుంచి ఎన్ఐఏ ఫోర్స్, మరొక వైపు నుంచి క్రైమ్ బ్రాంచ్ టీమ్, అలా అన్ని వైపుల నుంచి ఆ రిసార్ట్ ను చుట్టుముట్టారు. ఆ ప్రదేశంలో రాబర్ట్ కు సంబంధించిన సెక్యూరిటీని ఎన్ఐఏ ప్రొఫెషనల్ స్నైపర్స్ టార్గెట్ ని లాక్ చేసి షూట్ చేశారు. అలా ఆ ప్రదేశాన్ని చుట్టుముట్టి అన్ని వైపుల నుంచి మొత్తం ఫోర్స్ ఒక్కసారిగా ఆ రిసార్ట్ లోకి ప్రవేశించారు. ఏం జరిగిందో అర్థమయ్యే లోపే రాబర్ట్ మరియు మైకేల్ ని ఎన్ఐఏ టీం వెపన్స్ తో చుట్టుముట్టి అదుపులోకి తీసుకున్నారు. వెంటనే వారిని ఢిల్లీలోని ఎన్ఐఏ హెడ్ ఆఫీస్ కు ప్రత్యేక విమానం ద్వారా తరలిస్తారు. వెంటనే ఎన్ఐఏ అలాగే క్రైమ్ బ్రాంచ్ ఎస్ఐ అర్జున్ తో కలిపి ప్రెస్ మీటింగ్ అరేంజ్ చేస్తాడు. అలా N I A team head officer press తో మాట్లాడడం మొదలు పెడతాడు. మేము నేపాల్లో అరెస్ట్ చేసిన వ్యక్తి పేరు స్టీఫెన్ రాబర్ట్. ఈ వ్యక్తి ఆయుధాల స్మగ్లర్, అలాగే విలువైన పురాతన వస్తువులు మరియు జంతువుల సంబంధించిన చర్మాలు, అలాగే ఏనుగుల దంతాలు ఇలాంటి వాటిని ఇతర దేశంలోని వ్యక్తులకు ఇల్లీగల్ గా స్మగ్లింగ్ చేస్తూ ఉంటాడు. ఇతను ఎన్ఐఏ టాప్ లిస్ట్ లో ఉన్నాడు. ఇతన్ని పట్టుకోవడానికి మేము ఎన్నోసార్లు ప్రయత్నించాం, కానీ చాలా సార్లు మేము వేసిన ప్లాన్లను ముందుగానే పసిగట్టి తప్పించుకుంటూ ఉండేవాడు. ఇప్పుడు ఈ స్టీఫెన్ రాబర్ట్ అనే వ్యక్తి నేపాల్లోని కాఠ్మాండు అనే ప్రాంతానికి వస్తున్నాడని మాకు ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ ఉంది. దాని ఆధారంగా అతను ఏ పని మీద అక్కడ వస్తున్నాడని మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. కానీ ఒకరోజు స్టేట్ పోలీస్ హెడ్ ఆఫీస్ అయిన ఎస్పీ ఆఫీస్ నుంచి మాకు ఒక విలువైన సమాచారం అందింది. దాని గురించి స్టేట్ క్రైమ్ బ్రాంచ్ అర్జున్ మీకు వివరిస్తాడు అని చెప్పాడు ఎన్ఐఏ టీమ్ హెడ్ ఆఫీసర్. అప్పుడు state crime branch police Arjun చెప్పడం ప్రారంభిస్తాడు. హంపీలో archaeologist survey of India department కి సంబంధించిన ఒక ప్రొఫెసర్ కొన్ని విలువైన వస్తువులు తీసుకొని కనిపించకుండా పారిపోయాడని నా దగ్గరికి ఒక కేసు వచ్చింది. నేను వెంటనే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయగా ఆ ప్రొఫెసర్ కనిపించకుండా పోవడానికి ముందు రోజు ఆర్కియాలజీ హెడ్ ఆఫీస్ అయిన విశాఖపట్నంకి వెళ్ళి అక్కడి నుంచి రీసెర్చ్ పని మీద హంపీకి వెళ్ళిన తర్వాత అతనిని కలవడానికి ఎవరో వచ్చారని, అప్పటి నుంచి ఆ వ్యక్తి కనిపించలేదని నాకు తెలిసింది. దాంతో ఆ ప్రొఫెసర్ ని కలవడానికి వచ్చిన వ్యక్తి గురించి విచారిస్తుండగా ఆ వ్యక్తి ఒక బిజినెస్ మ్యాగ్నెట్ అని తెలిసింది. ప్రొఫెసర్ కి ఆ బిజినెస్ మ్యాగ్నెట్ కి సంబంధం ఏమని నేను మరింత లోతుగా విచారించడం మొదలుపెట్టాను. అంతలోనే నాకు ఒక రోజు ఒక ఫోన్ కాల్ వచ్చింది. అతను ప్రొఫెసర్ కి చాలా దగ్గర వ్యక్తి అయిన విక్రాంత్. తన దగ్గరికి మైకిల్ అనే వ్యక్తి ఒక పెట్టె అలాగే పామాకారపుకి ఒక శాసనం చూపించి అందులో ఉన్న వస్తువును అన్వేషించాలని, దానికి నీకు పెద్ద మొత్తంలో డబ్బు ఇస్తామని చెప్పాడు. వాళ్ళ ప్రొఫెసర్ కనిపించకుండా పోవడానికి ఈ వస్తువుపై పరిశోధన చేయమని చెప్పిన మైకిల్ కి ఏదో సంబంధం ఉందని, దీని ద్వారా వాళ్ళ ప్రొఫెసర్ ఎక్కడున్నాడో తెలుసుకోవచ్చని, ఈ కేసును నేను టేక్ ఓవర్ చేస్తున్నానని తెలుసుకొని మొత్తం విషయాన్ని నాకు ఫోన్ చేసి చెప్పాడు విక్రాంత్. హంపీలో మిస్ అయిన వస్తువులు ఆ మైకిల్ విక్రాంత్ చూపించిన వస్తువులు రెండు మ్యాచ్ అవుతూ ఉండడంతో ప్రొఫెసర్ చనిపోయి ఉన్నాడా లేకుంటే ప్రొఫెసర్ మరియు మైకిల్ ఇద్దరు కలిసి ఇల్లీగల్ గా ఆ వస్తువులను స్మగ్లింగ్ చేస్తున్నారా అనే విషయాన్ని తెలుసుకోవడానికి ఆ టీంలో విక్రాంత్ ను పని చేయమని చెప్పి ప్రొఫెసర్ ఎక్కడున్నాడో తెలుసుకోవాలంటే ఇదే మార్గమని చెప్పాను. దాంతో విక్రాంత్ కూడా ఒప్పుకున్నాడు. అలా మైకిల్ గురించి మరింత విచారించగా అతనికి మరొక వ్యక్తితో డీలింగ్ ఉందని, ఆ వ్యక్తి పేరు స్టీఫెన్ రాబర్ట్ అని తెలియడంతో ఆ విషయాన్ని నేను మా క్రైమ్ బ్రాంచ్ హెడ్ అయిన ఎస్పీ సార్ కి ఫోన్ చేసి చెప్పాను. దాంతో క్రైమ్ బ్రాంచ్ డేటాబేస్ లో చెక్ చేయగా ఎన్ఐఏ జారీ చేసిన లుక్అవుట్ నోటీస్ లో స్టీఫెన్ రాబర్ట్ గురించి ఉండడంతో వెంటనే ఎన్ఐఏ టీమ్ ని అప్రోచ్ అయ్యి జరిగింది మొత్తం వారికి చెప్పాను. ఆ తర్వాత వారేం చేశారన్నది వారి మాటల్లోనే మీరు అర్థమయ్యేటట్లు చెప్తారు అని అన్నాడు అర్జున్ సార్. అప్పుడు ఎన్ఐఏ హెడ్ ఆఫీసర్స్ మీడియాతో నేను వెంటనే మైకిల్ ఫోన్ ట్రాప్ చేసి రాబర్ట్ అలాగే మైకిల్ మూవ్మెంట్స్ ను అబ్జర్వ్ చేస్తున్నాం. వారు కాఠ్మాండుకు వస్తున్నారన్న విషయం మాత్రమే మాకు తెలుసు. వారు ఎక్కడికి వస్తున్నారో తెలుసుకోవడానికి మైకిల్ హైర్ చేసుకున్న టీంలోకి హారిక అనే అమ్మాయిని స్పెషల్ ఏజెంట్ గా పంపించి ఇన్వెస్టిగేషన్ కొనసాగించాం. ఎట్టకేలకు వారు నేపాల్లోని కాఠ్మాండులో ఉండే ఒక రిసార్ట్ కి రావడంతో వారిని చాకచక్యంగా పట్టుకోగలిగామని చెప్పారు. అలాగే మనోస్త్రాన్ని కూడా మేము టేక్ ఓవర్ చేసుకున్నాం. దీన్ని ఇండియన్ ట్రెజరీగా భావించి ప్రభుత్వం స్వాధీనం చేసుకుని దాన్ని ఒక మ్యూజియంలో జాగ్రత్త పరచడం జరుగుతుంది. అలాగే ప్రొఫెసర్ మర్డర్ కు కారణమైన స్టేట్ ఏఎస్ఐ హెడ్ ఆఫీస్ లో ఉండే డైరెక్టర్ ని అలాగే ప్రొఫెసర్ తో పాటు పనిచేసిన వ్యక్తులందరినీ వెంటనే అదుపులోకి తీసుకున్నాం అని చెప్పాడు ఎన్ఐఏ చీఫ్. అలాగే విక్రాంత్ మరియు ఏజెంట్ హారికను ఎంతో అప్రిషియేట్ చేశారు. అలాగే ఎన్ఐఏ హెడ్ ఆఫీసర్ విక్రాంత్ ని ఈ ఆయుధం ఎలా ఉపయోగించాలి అని అడగ్గా నాకేం తెలియదు అనడంతో అతన్ని విడిచిపెట్టారు ఎన్ఐఏ టీం. దాంతో న్యూఢిల్లీ నుంచి బయలుదేరి హంపీకి చేరుకున్నాడు విక్రాంత్. ప్రొఫెసర్ భార్య దగ్గరికి వెళ్లి ఆమెను ఓదార్చి అక్కడ నుంచి బయలుదేరి ఎవరు లేని ప్రదేశంలో తన వెహికల్ ఆపి ప్రొఫెసర్ డైరీని అలాగే తన దగ్గరున్న రహస్య తాళపత్రాన్ని ఒకటి తీసి చదవడం మొదలు పెట్టాడు విక్రాంత్. అందులో ఆయుధాన్ని ఉపయోగించే మంత్రం మరియు ఒక గమనిక ఉంటుంది. ఈ ఆయుధం ఎంతో అద్భుతమైందని, ఇది శత్రువులకు లభిస్తే విధ్వంసం జరుగుతుందని, ఇది జాగ్రత్తగా భద్రపరచాలని అందులో రాసి ఉంటుంది. అలాగే తన ప్రొఫెసర్ తన డైరీలో ఈ ఆయుధం చాలా విలువైందని, ఇది దేశ రక్షణకు ఎంతగానో ఉపయోగపడుతుందని, అయితే ఇది చెడ్డవారి చేతిలో దొరికితే అంతే మొత్తంలో మన దేశానికి చెడు జరిగే అవకాశం ఉందని, ఈ ఆయుధాన్ని ఉపయోగించే మంత్రం మాత్రం దుష్టుల చేతికి అస్సలు దొరకకూడదని ప్రొఫెసర్ డైరీలో రాసుకొని ఉంటాడు. అప్పుడు విక్రాంత్ ఇది మా ప్రొఫెసర్ ఆఖరి కోరికని భావించిన విక్రాంత్ ఈ తాళపత్రాన్ని జాగ్రత్త పరచాలని శ్రీశైలం అడవిలోనే ఇష్టకామేశ్వరి అమ్మవారిని సంరక్షించే చెంచు జాతి గిరిజనులు గుర్తుకు రావడంతో వారు మాత్రమే ఎలాంటి స్వార్థం లేని, కనీసం ధనం మీద ఆశ లేని వ్యక్తులు కాబట్టి వారు మాత్రమే పరిరక్షించగలరని భావించి వెంటనే బయలుదేరి విక్రాంత్ శ్రీశైలంలోని ఇష్టకామేశ్వరి అమ్మవారి దగ్గరికి చేరుకొని ఆ ఊరి పెద్ద దగ్గరకు వెళ్ళి ఈ తాళపత్రాన్ని ఇచ్చి దీన్ని జాగ్రత్త పరచమని, ఈ ఆయుధం మన దేశానికి ఎప్పుడు అవసరం అవుతుందో అప్పుడు అమ్మవారే ఈ మనోఅస్త్ర రహస్యాన్ని ఉపయోగపడే వ్యక్తులకు అందిస్తుందని నేను భావిస్తున్నాను అని చెప్పి ఇంకా సెలవు తీసుకొని తాను అక్కడి నుంచి బయలుదేరి కలకత్తాకు వెళ్ళిపోతాడు. ఈ స్టోరీని మీ ముందుకు తీసుకురావడానికి మా స్థాయిలో మేము ఎంతో కష్టపడ్డాం. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. సరికొత్త స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.